మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు శ్రీ,
తాగిన తాకిన రోగాలే. ఇదైతే కొన్ని రివర్స్ దగ్గర అయితే చెత్త పడడం వల్ల అయితే అవైతే కలుషితమైతే అవుతున్నాయి. కళ్ళెదుటే కబలించిన మృత్యువు. 109 రకాల నూతన వంగడాలను ఆవిష్కరించిన ప్రధాని. వంగడాలు అంటే ఇప్పుడు అగ్రికల్చర్ పర్పస్లో అయితే కొన్ని కనిపెట్టడాన్ని వంగడాలు అంటారు. గేటు గల్లంతు. కొట్టుకుపోయిన తుంగభద్ర డ్యామ్ తలుపు. ఇదైతే తుంగభద్ర డ్యామ్ అయితే ఉంది కదా, అక్కడ అయితే ఒక గేట్ అయితే వెళ్ళిపోయింది, ఆ వాటర్లోనైతే వెళ్ళిపోయిందంట. సహకార సంఘాల్లో కేవైసీ ఏది? హైడ్రాకు కొత్త పోస్టులు, 3000 భర్తీకి ప్రతిపాదనలు. సంబరానికి తెర. ప్యారిస్లో ముగిసిన 33వ ఒలింపిక్స్. ఇదైతే ప్యారిస్ ఒలింపిక్స్ అయితే ఇక అయిపోయాయి. ప్రకృతి ఒడిలో పులకింత బాటసారులకు.
Tungabhadra crest gate washed away. Flood alert issued. Hindenburg report raises political storm. SEBI Buch deny charges. SEBI means Securities and Exchange Board of India. Four fishermen injured in mid-sea attack. Attack. Reline to generate 1 crore man days. Employment, reduce carbon footprint. AP Endowments committed to protecting temple properties. Paradesi Jewish matriarch Queenie Haligua passes away at 89.
తెలంగాణలో అమెజాన్ వెబ్ సర్వీసెస్ విస్తరణ.
ఏడాది కిందట పరీక్షలు, ఇక రాని ఫలితాలు. ఇదైతే వెటర్నరీ డాక్టర్స్ ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి, కానీ ఇంకా ఏం మార్క్స్ అయితే రిలీజ్ చేయలేదు. తాకిన రోగాలే. యాదాద్రిలో అఖండ దీపారాధన ప్రారంభం. ఇదైతే యాదగిరిగుట్టలో అయితే అఖండ అంటే పెద్ద దీపం, అఖండ దీపారాధన ప్రారంభం అంట. నకిలీ గోళీల హల్చల్. ఇదైతే ఫేక్ మెడిసిన్స్ అయితే చాలా అయితే తయారైతే చేస్తున్నారు. దానివల్ల అయితే అవి వేసుకోవడం వల్ల అయితే మనకైతే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. ఎంబీబీఎస్ ప్రవేశాలకు ధృవపత్రాల పరిశీలన. ఎంబీబీఎస్ అంటే Bachelor of Medicine, Bachelor of Surgeon.
Amid staff crunch concurrence, over 500 students participate in the Hindu in School Chess Tournament. Tourney. Japanese varsities winning Indian students. Kishan Reddy seeks more fund for capital region development. DRI arrest man with gold worth over 1 crore at RGIA. DRI means Directorate of Revenue Intelligence. HZU means Hyderabad Zonal Unit.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. పోయిన డబ్బు తిరిగొస్తుంది. ఆన్లైన్ మోసాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. సైబర్ నేరగాళ్లు ఆఫర్లు, ఉద్యోగ అవకాశాలు, లాటరీ పేరుతో అమాయకులను నమ్మించి డబ్బులు కాజేస్తున్నారు. మరికొందరు ఫోన్లో రకరకాలుగా భయపెట్టి డబ్బులు గుంజుకుంటున్నారు. ఇటువంటి బాధితులు కొంచెం తెలివిగా వ్యవహరిస్తే తాము నష్టపోయిన డబ్బును మళ్ళీ రాబట్టుకోవచ్చు. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడు సైబర్ నేరాలు కూడా అయితే మళ్ళీ అయితే పెరిగిపోతున్నాయి. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడు ఒకవేళ సైబర్ స్కీమ్స్ అనేవి అయితే చాలా రేర్గా, అంటే ఎక్కువ మందికి జరుగుతాయి కానీ తెలియకుండా అయితే జరిగిపోతాయి. ఈ ఆర్టికల్ కూడా దాని గురించే. ఇప్పుడైతే ఇప్పుడు ఒక దగ్గర నుంచి సైబర్ వాళ్ళైతే ఆఫర్స్ పెట్టి ఉద్యోగ అవకాశాలు పెట్టి అయితే వాళ్ళ దగ్గర నుంచి మనీ అయితే తీసుకుంటారు. ఇంకొందరు అయితే డైరెక్ట్ భయపెట్టి అయితే ఫోన్లో అలా అయితే మనీ అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఒకవేళ ఇట్లా అయితే చేసుకున్నప్పుడు ఇంకా డబ్బులు ఎలా వస్తాయనే క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది మనకి. అందుకోసం అయితే ఇప్పుడు ఎక్కువ ప్రొటెక్షన్ అంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోయి అయితే కంప్లైంట్ చేస్తే వాళ్ళైతే పోలీస్ వాళ్ళు అయితే చెక్ చేస్తారు మొత్తం అయితే. లేకపోతే స్ట్రిక్ట్ అయితే ఇచ్చేసేస్తే మన డబ్బులు మనకి తిరిగి వస్తాయనేదే ఈ ఆర్టికల్. ఎన్నో రకాలుగా అయితే ఈ సైబర్ నేరగాలు అయితే మనీని అయితే తీసుకుంటున్నారు. అప్రమత్తత అవసరం అంటే ఇప్పుడు మన ఫోన్లో లేదా ఇంట్లోకి అయితే అప్రమత్తత అంటే అవసరం అని అయితే అంటున్నారు. ప్రొటెక్షన్ అయితే ఇంపార్టెంట్. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, రోడ్డు మీద జ్ఞానోదయం.
బట్టి కొట్టిన
బడిలో బట్టి కొట్టిన పాఠాలకు, కాలేజీలో
కాలేజీ కుస్తీ పట్టిన
కుస్తీ పట్టిన చదువులకు, వర్సిటీలో వల్లెవేసిన విషయాలకు మించి ఓ ట్రాఫిక్ జామ్
మనిషికి గొప్ప లైఫ్ స్కిల్స్
మనిషికి గొప్ప లైఫ్ స్కిల్స్ నేర్పిస్తుంది అంటే చాలామంది నమ్మరు. నమ్మింది
నిజం కాదని
నిజం కాదని
నీయదాని
నమ్మదీయడానికి నిజమయ్యే అర్హత ఉందని చాలాసార్లు మన శాస్త్రవేత్తలు నిరూపించారు.
ఉందని నిరూపించారు.
కాబట్టి చెప్పాలనుకున్నది చెప్పేయడమే తక్షణ కర్తవ్యం.
చెప్పాలి.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు స్కూల్లో అయితే డిసిప్లిన్ అయితే నేర్పిస్తారు. ఇప్పుడు డిసిప్లిన్ అంటే సైలెంట్గా ఉండడం. ఇప్పుడు మనం కాలేజీలో చదివిన వర్సిటీస్ అంటే యూనివర్సిటీస్లో చదివిన అయితే డిసిప్లిన్ అయితే మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ డిసిప్లిన్ వేరేలాగైతే నేర్చుకోవాలంటే ఇప్పుడు ట్రాఫిక్ అయితే ఇప్పుడు 100 సెకండ్స్ అయితే పెట్టారు కదా. ఒకవేళ ట్రాఫిక్ జామ్ అయితే 100 మినిట్స్ అయితే పెట్టారు ఒక సైడ్ అయితే. అందుకోసం అయితే సిగ్నల్స్ అయితే 100 సెకండ్స్ అయితే పెట్టారు.
సెకండ్స్.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు అక్కడ అన్ని వెహికల్స్ అయితే ఆగుతాయి కదా, గొడవ పడకుండా అయితే మొత్తం 100 సెకండ్స్ అయిపోయే వరకు అయితే వాళ్ళైతే సైలెంట్గా అయితే హారన్స్ కొట్టకుండా అయితే ఉంటారు. అందుకోసమే ఇది ఒక గ్రేట్ ఎగ్జాంపుల్ అని అయితే చెప్పచ్చు డిసిప్లిన్కి. ఇలా చేయడం వల్ల అయితే
ట్రాఫిక్ రూల్స్ పాటించడమే డిసిప్లిన్.
అన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించడమే డిసిప్లిన్. ఇది ఇప్పుడు మన సైంటిస్టులు కూడా అయితే ఇదే చెప్తున్నారు, కానీ దీన్ని ఎవరైతే పట్టించుకోవడం లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, వేతన జీవులకు పన్ను వాతలు. గొర్రెతోక బెత్తడు జీవితాలతో బతుకు
బతుకుందని.
బతుకు బండిని నెట్టుకొచ్చే వేతన జీవులకు పన్ను పోట్లు పెరుగుతున్నాయి. ద్రవ్యోల్బణం మూలంగా ఇంటి ఖర్చులు పెరగడంతో చేతుల్లో రూపాయి నిలవడం లేదు. వ్యక్తిగత ఆదాయ పన్నుల్లో ఊరట కోరుకుంటున్న ఉద్యోగులను ప్రభుత్వము కరుణించడం లేదు. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే అందరు ఉద్యోగులు అయితే ఉంటారు కదా, ఇప్పుడైతే ఇన్కమ్ ట్యాక్స్ అనేది అయితే పెంచారు. దానివల్ల అయితే వాళ్ళకు వచ్చే మనీ మొత్తం అయితే కట్ చేసి అయితే గవర్నమెంట్ వాళ్ళైతే తీసుకుంటున్నారు. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే తీసుకోవడం వల్ల అయితే వాళ్ళైతే ఫ్యామిలీ అయితే ఉంటుంది కదా, వాళ్ళని అయితే ఎలా పోషించాలనేది ఇక్కడ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ అనమాట. ఇప్పుడు వాళ్ళకైతే ఇల్లు కట్టుకుంటారో ఇల్లు అయితే ఉంటుంది కదా, వాటికి రెంట్స్ లేదా లోన్స్ అయితే పెట్టుకుంటారు కదా, వాటికి మనీ ఎట్లా కట్టాలనేది ఆలోచిస్తున్నారు. ఇందుకోసం అయితే
పిల్లల చదువులు.
ఇప్పుడు పిల్లల చదువుల కోసం కూడా అయితే వాళ్ళైతే డబ్బు అయితే దాచిపెట్టుకుంటారు కదా. ఇప్పుడు దానికోసమే అయితే ఇప్పుడు ఈ బడ్జెట్లో అయితే నిర్మలా సీతారామన్ గారు ఏమన్నా దీని గురించి అయితే తగ్గిస్తారా, రెడ్యూస్ చేస్తారా లేదా అని అయితే అనుకున్నారు. కానీ అయితే రెడ్యూస్ ఏం చేయలేదు, ఆ టాపిక్ అనేది తీసుకురాలేదు. దీనివల్ల అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదురైతే అవుతాయి. ఒకనొక టైంలో అయితే జాబ్ అయితే తీసేయచ్చు వాళ్ళైతే. అభివృద్ధికి అండగా అంటే దీంట్లో అయితే అభివృద్ధికి అయితే కొంచెం వాళ్ళకి ప్రోత్సహించి అండగా అయితే ఉన్నామని అంటున్నారు. పరోక్ష బాధుడు, ఇదైతే బాధుడైతే అంటే
పరోక్ష బాధలు అంటే ఇప్పుడు ఓ సబ్బు కొన్నాం అనుకో, దాని మీద కూడా ట్యాక్స్, జిఎస్టీ, సిజిఎస్టీ అని ఉంటలేదు ఏర్పడకుండా. అట్లా ప్రతి వస్తువు మీద తీసుకుంటారు, మళ్ళీ ట్యాక్స్లు కూడా తీసుకుంటారు.
పరోక్ష బాధుడు అంటే ఇప్పుడు ఒక థింగ్ అయితే మనం కొనుక్కుంటాం కదా, దాని మీద జిఎస్టీ, సిజిఐ అని అయితే మొత్తం అయితే ఉంటాయి ట్యాక్సెస్. దానివల్ల కూడా అయితే మనకి ఇక్కడ మనీ అనేది కట్ అయితే అవుతున్నాయి.
మనకి ఏర్పడకుండానే ట్యాక్స్ కట్టాలి.
మనకి ఏర్పడకుండానైతే ట్యాక్స్ అయితే పడుతుంది మన దగ్గర అయితే.
Government keyed up over village revenue mechanism after issue of draft of RR Act. RR means Record of Rights. Amazon Web Services to expand data center operations in TG to augment AI offering. Augment AI offering. AI means artificial intelligence. TG means Telangana. Nonsense says BRS on Sanjay's comment seeking arrest of KTR. Ministers conduct trial run of 3 key pump houses of Sitarama project. Karnataka government responsible for dam damage. BJP, JDS differs with ally. Stay vigilant, AP government to Kurnool residents.
Police అధికారుల బదిలీలు. మొక్కలు నాటడం సామాజిక బాధ్యత. ప్రజావాణి వినాలి, సమస్యలు పరిష్కరించాలి.
Now news page. Adani case, SC had said it can transfer probe if bias found. Anantnag anti-terror operation continues. Injured civilian dies. Wife of former Manipur MLA killed in bomb blast at home. 11 Bangladesh nationals held while trying to enter India. Airport X-ray machine tender comes under the scanner. In Jharkhand, India bloc begins set sharing talks. BJP and RSS attempt to bridge gaps ahead of poll setup coordination panels.
Coordination panel, coordination.
Coordination panels.
అన్నీ తప్పులే చదువుతాము.
Minister says opposition creating confusion over SC observation on creamy layer.
ఇప్పుడు బిజినెస్ పేజ్. అనిశ్చితితోనే మార్కెట్, అంతర్జాతీయ సంకేతాలు కీలకం. ఇదైతే సెబీ అయితే అంటు
సాంకేతాలు కాదు, సంకేతాలు.
సంకేతాలు కీలకం ఇదైతే సెబీ అయితే అంటుంది. స్టాక్ మార్కెట్లో ఎల్ఐసి 1.30 లక్షల కోట్ల పెట్టుబడులు. ఇదైతే ఎల్ఐసి వాళ్ళైతే 1.30 lakhs crores అయితే పెట్టుబడులు అయితే పెట్టారు. రాగి బలహీనం. రాగి అంటే కాపర్ అయితే కొంచెం ఎవరైతే కొనడం లేదంట. హిండెన్బర్గ్ ఆరోపణలు అర్ధరహితం. ఇది కూడా అయితే సెబీ అయితే అంటుంది. సెబీ అంటే Stock Exchange Board of India.
Now money wise page. Secure the future via a WOP plan. WOP means waiver of premium.
అంటే.
Untangling the budget impact on mutual funds. What is a tactical index fund?
ఇప్పుడు చదువు పేజ్కి అయితే వచ్చాను. ఐఐటికి మరో దారి. ఇదైతే ఐఐటికి అయితే, ఐఐటి అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, దానికైతే ఇంకొక దారి అయితే ఉంది అంట. మర్చిపోవటాన్ని మర్చిపోదాం. ఇదైతే మర్చిపోవడాన్ని అయితే మర్చిపోదామని అయితే ఇచ్చారు. అంటే వాటిని అయితే మర్చిపోదామని.
Protest continue in Bengal over rape murder of doctor. FNO fund futures and operations norms proposed by SEBI to hit brokers exchanges report. SEBI means Stock Exchange Board of India. Biotechnologists detect difference in use of nitrogen by rice Varieties. NCERT removes cartoon on coalition politics, says it cast India in negative light. NCERT means National Council of Educational Research and Training.
ఇప్పుడైతే వసుంధర పేజ్కి అయితే వచ్చాను. సీతాకోక చిలుకల్ని పెంచేద్దామా?
అది ఏ క్లాస్ నుండి?
ఇది అయితే సీతాకోక చిలుకలు అంటే బటర్ఫ్లైస్ని అయితే పెంచేద్దామని అయితే, అంటే ఫ్లవర్స్ పెడితే అవి అయితే పెరుగుతాయి.
క్లాస్ ఏ క్లాస్లో? క్లాస్ 12. అదే cartoon class 12 from the class 12 political science.
నచ్చింది చేస్తే పథకాలు వచ్చాయి అంటే ఇదైతే
అంటే అదొక కార్టూన్ లెక్క చెప్పేది.
క్రిస్టిన్ గారైతే అంటున్నారు. ఆమెకైతే ప్యారిస్లో ఏదో ఒక గేమ్ అయితే నచ్చిందంట, అందుకోసం అయితే పథకాలు అయితే వచ్చాయి.
మీ బుక్లలో ఉంటాయి కదా, అది నెగిటివ్ ఉన్నదట ఇండియాకు, అందుకే తీసేసారు.
మత్స్య సంపదతో అవార్డుల పంట. మత్స్యకారులు అంటే ఎవరైతే చేపలు పట్టే వాళ్ళని అయితే మత్స్య అంటారు. దాంతో అయితే సంపద అంటే దాంతో వచ్చే మనీతో అయితే అవార్డులు అయితే ఒక ఆమెకైతే వచ్చాయంట. ఇప్పుడైతే సినిమా పేజ్ పేరు కోహిమార్. ఇదైతే రవితేజ గారి movie.
Now world news page. Bangladesh government vows to end attacks on minority groups. Zelensky
Zelensky.
Admits to Kiev's new offensive against Russia.
Zelensky is Ukraine president.
Zelensky is Ukraine president.
Vladimir Zelensky. Vladimir
Vladimir Zelensky
is president of Ukraine.
is president of Ukraine. Trump campaigns hit by hackers, blames foreign source. Women minister Western friendly diplomat among Iran president's proposed cabinet. Marcos slams China's
ఆయకట్టు
reckless actions in South China Sea.
ఏదైతే డ్యామ్ ఉంటుందో, డ్యామ్ కింద వ్యవసాయం చేసే భూమి ఉంటుంది.
Now sports page. Punjab FC's win against
అప్పుడు మన ఊళ్ళో చెరువు కింద అంతా పచ్చగా ఉంటుందా, దాన్ని ఆయకట్ట అంటారు.
MCFC not enough for it to top group.
దాని కింద వ్యవసాయం, వరి ఏదన్నా పంటలు పండించాలి.
A mixed bucket of hits and near misses for India. Kipyegon makes 1500 meter history. USA underlines its dominance.
వచ్చే 5 ఏళ్లలో 30 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు. ఇదైతే దేని గురించి అంటే, ఆయకట్ట అంటే ఇప్పుడైతే డ్యామ్ కింద అయితే ఏదైనా పండించడం,
రికార్డ్ చేసిన ఇంకొక వారం రోజులు.
దాన్ని ఆయకట్ట అంటారు. ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు. కృష్ణమ్మకు తోడుగా గోదావరి. ఇదైతే దేని గురించి అంటే, కృష్ణ డ్యామ్ అయితే ఉంది కదా, దానికైతే తోడుగా అయితే గోదావరిని కూడా అయితే అక్కడైతే కడుతున్నారంట డ్యామ్ కొత్తగా.
Now sports page. United States reaffirms it is the gold standard in Olympic basketball.
Reforms. Reforms.
Reforms it. United States reforms it is the gold standard in Olympic basketball. American gymnast Chels has to return her bronze. Rules CAS. Bach will not seek third term as IOC president. IOC means International Olympic Committee. We will get good results if the mentality is right, says Marquez.
ఇప్పుడైతే స్పోర్ట్స్ పేజ్కి అయితే వచ్చాను. ఆట వీడుకోలు. ఇదైతే ప్యారిస్ ఒలింపిక్స్ అయితే ఇంకా అయిపోయాయి. డ్రాగన్ చేరువై దూరమై స్వర్ణాలో సమానమైన ఓవరాల్ పతకాల్లో పైచేయి, అమెరికాదే అగ్రస్థానం. ఇదైతే ఇందులో అయితే అమెరికా అయితే గెలిచింది, అంటే గెలవలేదు కానీ అయితే ఫస్ట్ ప్లేస్కి అయితే వచ్చింది. మొత్తం అయితే
స్వర్ణాలన్నీ ఈక్వల్ అయినాయట. అప్పుడు ఎవరికి ఎక్కువ ఉన్నాయో వాళ్ళని ఫస్ట్ ప్లేస్ ఇచ్చారు. అమెరికా ఫస్ట్ ప్లేస్ ఉంది.
అంటే గోల్డ్ మెడల్స్లో అయితే అమెరికా ఇంకా చైనా అయితే ఈక్వల్గా అయితే ఉన్నాయి, కానీ రజతం కాంస్యంలో అయితే అమెరికాయే ఎక్కువ ఉన్నాయి. మొత్తం టోటల్ మెడల్స్ అయితే 126 మెడల్స్ అమెరికాకి.
స్వర్ణాలు.
మొత్తం గోల్డ్ అయితే 40 వచ్చాయి చైనాకున్న అమెరికాకి. ప్యారిస్కు గోల్డ్ మెడల్. ఇదైతే ప్యారిస్ వాళ్ళకు కూడా అయితే గోల్డ్ మెడల్ అయితే వచ్చిందంట.
తర్వాత స్టాప్ లాస్
Los Los Angeles.
Angeles. Los Angeles.
తర్వాత లాస్ ఏంజల్స్ అమెరికాలో.
ఇదైతే తర్వాత అయితే లాస్ ఏంజల్స్ అయితే ఉంది.
తర్వాత ఒలింపిక్స్, తర్వాత ఒలింపిక్స్.
తర్వాత ఒలింపిక్స్.
ఆఫ్టర్ 4 ఇయర్స్ తర్వాత.
మళ్ళీ ఆఫ్టర్ 4 ఇయర్స్ తర్వాత అయితే మళ్ళీ ఒలింపిక్స్ అయితే స్టార్ట్ అవుతాయి.
అంటే 2028లో.
28లో.
అవి లాస్ ఏంజల్స్.
దాన్ని ఆ ఒలింపిక్స్ అయితే లాస్ ఏంజల్స్లో అయితే పెడతారు.
ఇది అమెరికాలో మెయిన్ సిటీ.
ఇదైతే అమెరికాలో మెయిన్ సిటీ. ఇప్పుడు ఫ్రాన్స్లో ప్యారిస్ ఎలా మెయిన్ సిటీయో అలాగా.
ఇవైతే నెక్స్ట్ అయితే అమెరికాలో అయితే జరుగుతాయి ఈ ఒలింపిక్స్ అయితే.
టిఫిన్ తీసుకోలేదు.
గుండెకు బ్యాండేడ్. ఇదైతే గుండెకైతే ఒక సపరేట్ బ్యాండేడ్ అయితే చేశారంట. నట్వర్ సింగ్ కన్నుమూత. కేంద్ర మంత్రిగా పనిచేసిన నేత. హిండెన్బర్గ్ కలకలం. అధికార ప్రతిపక్షాల విమర్శల యుద్ధం. సెబీ చైర్పర్సన్ వైదొలగాలి, జేపీసీ వేయాలి విపక్షాలు. ముగిసిన నీట్ పీజీ 2024. ఏది?
జేపీసీ అంటే జాయింట్ పార్లమెంట్ కమిటీ. ఇప్పుడు
జేపీసీ మీన్స్, జేపీసీ అంటే joint parliament committee.
Joint parliament అంటే రాజ్యసభ, లోక్సభ అందరు కలిసి చేయాలి.
జాయింట్ పార్లమెంట్ అంటే
అంటే లోక్సభ, రాజ్యసభ ఇంకా ప్రెసిడెంట్ వాళ్ళందరూ అయితే కలిసి అయితే చేయాలి. దాన్ని జాయింట్ పార్లమెంట్ అంటారు.
పార్లమెంట్
ముగిసిన నీట్ పీజీ 2024. నేడు దేశవ్యాప్తంగా వైద్య సేవల నిలిపివేత. జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటనకు నిరసనగా పోర్డా నిర్ణయం.
సంక్షేమ గురుకులాల్లో ఆరోగ్యం భద్రమేనా? అంటే ఇదైతే హాస్టల్స్లో అయితే హెల్త్ అయితే బాగుందా లేదా అని అయితే అడుగుతున్నారు.
Social welfare schools.
Social welfare స్కూల్స్లో అయితే, అంటే hostels,
Social welfare hostels.
Social welfare హాస్టల్స్లో అయితే గేటు గల్లంతు. ఇదైతే ఆ డ్యామ్ దగ్గర అయితే మొత్తం ఆ గేట్ అయితే వాటర్లో అయితే వెళ్ళిపోయిందంట ఇరిగిపోయి.
భారీ వర్షాలతో ఉత్తర భారతం అతలాకుతలం. అమెరికాకు తలగ్గితే అధికారంలో ఉండేదాన్ని. క్రికెట్ బంతి కోసం వెతుకులాటలో విద్యుత్తు స్తంభం తాకి విద్యార్థి మృతి. రైల్లో అగ్ని ప్రమాద వదంతులు బయటకు దూకిన ప్రయాణికులు.
వదంతులు.
ఒలింపిక్స్ ముగింపు వేడుకల వేళ ఐఫిల్ టవర్ ఎక్కిన
అగాంతకుడు.
అగాంతకుడు.
అన్నోన్ పర్సన్ అన్నారు.
ఏదో ఒక అన్నోన్ పర్సన్ అయితే
ఐఫిల్ టవర్.
ఈఫిల్ టవర్ అయితే ఎక్కాడంట. ఒలింపిక్స్ అయితే.
ఆ పేపర్ కదలని చెప్పి చదువుతాను. సరే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Hindi newspaper.
And also Hindi news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.